హలో వ్యూవర్స్, ఈరోజు chepala pulusu ఎలా చేయాలో చూపిస్తాను. ఆంధ్ర స్టైల్లో chepala pulusu ఎలా చేయాలో మా అమ్మ చేసేది ఎలా చేస్తుందో చూసి నేను కూడా అలానే చేస్తున్నాను. చేపలు చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి తెచ్చిన తర్వాత కూడా, ఎందుకంటే చాలా పొలుసు ఉంచేస్తారు వాళ్ళు. నీట్గా క్లీన్ చేసేసుకుని కొన్ని చేపలు పక్కన పెట్టుకున్నాను. కొన్ని అయితే కర్రీకి తీసుకున్నాను, కొన్ని నైట్ టైం ఫ్రై చేద్దామని తీసేసాను పక్కకి. నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత కొన్ని వాటర్లో నిమ్మకాయ కొద్దిగా సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా కడగండి. కడిగితే మనకి నీసు వాసన అనేది ఉండదు. చేపల పులుసు పెట్టుకున్నాక కొంతమంది కూర కుదరలేదు అనుకుంటారు, నీసు వాసన అనేది తొందరగా పోతుంది ఇలా చేస్తే. ఒక ఫైవ్ మినిట్స్ అలా కడిగేయండి చాలు. తర్వాత టూ త్రీ టైమ్స్ ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకుంటే చాలు. చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో. ఇప్పుడు కారం ఈ స్పూన్తో త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకుంటే చాలండి. కారాన్ని ఎక్కువ పడుతుందండి, నాన్ వెజ్ అంటేనే ఎక్కువ పడుతుంది కదా కారం. చేపల పులుసుకు కూడా ఎక్కువగానే పడుతుంది. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. అంటే చాలామంది ఏం చేస్తారంటే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ముక్కలు పులుసులో వేసేసుకుంటారు, కానీ కొంతమంది ఇలా చేసుకుంటారు. ఎలానా చేసుకోవచ్చు, మీరు నేర్చుకున్న దాన్ని బట్టి. కొద్దిగా పసుపు కూడా వేస్తున్నానండి. ఈ ఉప్పు కారం పసుపు కలిపేసుకుని కాసేపు పక్కన పెట్టండి. అండ్ ఫ్రిడ్జ్లో మాత్రం కాదు, బయట పెట్టుకోవచ్చు మూత వేసేసుకుని. చూసారు కదా, అలా కలిపేసుకున్నాను నేను. అలా కలుపుకుంటూ ఏంటంటే లోపలికంతా ఉప్పు కారం ముక్కకి బాగా పడతాయండి, పీల్చుకుంటుంది. కొద్దిగా కారం సరిపోలేదని కొద్దిగా వేసాను, అది సరిపోదేమో అనుకుని ఎక్కువ పడుతుంది కదా. ఈ పాత్రలో ఉండదు అనుకుంటున్నాను నేను. ఇదేంటంటే మా అమ్మ నాకు చేపల పులుసుకి బాగుంటుందని తీసుకుంది, తను కూడా ఉండేది అందులో. సరే తను ఇంకోటి తీసుకుంది, నాకు ఇది ఇచ్చేసింది. చేపల పులుసుకి అయితే చాలా బాగుంటుందండి, ముక్క అనేది విడిపోకుండా ఉంటుంది. ఈ పాత్రలో ఏంటంటే ముక్క తిప్పక్కర్లేదండి, అలా పెట్టి వేసేసిన తర్వాత ఉంచేస్తే చాలు. నాకు ఇదైతే చాలా నచ్చింది వండుకోవడానికి చేపల పులుసుని. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసి మిక్సీ పట్టేసుకుందామండి. ఒక పాత్ర తీసుకుని అందులో నేను కొద్దిగా ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ తక్కువగానే వేసుకోండి, ఎందులో అయినా ఎక్కువగా వేసుకుంటే మంచిది కాదు కదా. ఉల్లిపాయలు ఇలా పేస్ట్ చేసేసుకుని వేసుకున్నాను. అంటే కచ్చపచ్చగా వేసుకోవచ్చు మనం, కచ్చపచ్చగానే పట్టుకోండి, ఎక్కువగా పేస్ట్ అయితే చేసేసుకోకండి, బాగోదు పులుసుకి. కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, ఒక ఫైవ్ పచ్చిమిర్చి సరిపోతాయండి.
తెలుసు కదా, ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మసాలా ఆడుకుందాము. ఆ మసాలా ఏం తీసుకోవాలంటే చిన్న సైజు ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను, రెండు టీ స్పూన్లు జీలకర్ర, రెండు టీ స్పూన్లు ధనియాలు తీసుకుని మగ్గబెట్టేసుకున్న తర్వాత అవి ధనియాలు మిక్సీ పెట్టేసుకున్న తర్వాత వేసేసుకోవడమే. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి. దీన్ని కొద్దిగా కలిపేసుకుని మొత్తం ఉల్లిపాయలు అవి కలిపేసుకుని మూత పెట్టేసాను. కాసేపు మగ్గుద్ది. రెండు బాగా కలిసేలాగా పెట్టుకోండి. ఆ మసాలా అనేది ఉల్లిపాయలకు కూడా పడుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ కూడా అక్కర్లేదు, ఫైవ్ మినిట్స్ చాలు. ఈలోపు నేను చింతపండుని కొద్దిగా నానబెట్టుకున్నాను. వాటర్లో హాట్ వాటర్లో పెడతానండి. కొద్దిగా గోరువెచ్చగా కాసుకుని హాట్ వాటర్లో అలా పెడతాను. మగ్గిపోయింది. ఇంకా చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం. పులుసు అయితే పోసేసానండి. కొద్దిగా కారం వేస్తున్నాను, ఎంత వేయట్లేదు, ఇందాక కారం ముక్కలకు పట్టించేసాం కదా. నేను ఎక్కువ రాళ్ళుప్పునే వాడతానండి, ఏ కర్రీకైనా అదే వేస్తాను. తిప్పేసుకుని మూత పెట్టేసుకుందాము. ఈ వాటర్ మరుగుతుండగా మనం ఫిష్ ముక్కలు అనేవి వేసేసుకోవచ్చు. మరుగుతున్నాయి కదండి వాటర్, ఫిష్ ముక్కలు అనేవి వేసేస్తున్నాను. ఒకటొకటిగానే వేయండి, అన్నీ ఒకసారి వేసేయకండి, మన వైపు చిందేస్తుంది వాటర్. ఇది అన్నీ వేసేసుకున్న తర్వాత కాసేపు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి. ఎందుకంటే ముక్కకి ఉప్పు కారం మసాలా అన్నీ పట్టాలి కాబట్టి. ఫిష్ తొందరగానే ఉడికిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టారు అంటే పులుసు తొందరగా మగ్గిపోకుండా అదే ఆవిరైపోతుంది. ఎక్కువ హైలో హై ఫ్లేమ్లో పెట్టేస్తేనే. సిమ్లోనే పెట్టుకోండి, అన్నీ బాగా ఉడుకుతాయి. మసాలా కూడా ఫిషెస్కి బాగా పడుతుంది. తర్వాత కొత్తిమీర వేసేసుకుంది లాస్ట్లో. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నా పర్వాలేదు, కొద్దిగా జోరుకున్నా పర్వాలేదు. నాకైతే ఈ కన్సిస్టెన్సీ ఇష్టం కాబట్టి ఇంత ఇంకొంచెం చెక్క పెట్టుకున్నాను. చూసారు కదా ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఎలా ఉంటుందో. నా ఛానల్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.